ఫైనల్లీ వన్ మంత్ తర్వాత మేము రిటర్న్ వెళ్ళిపోయే రోజు అయితే వచ్చేసింది. ఎక్కడికైనా వెళ్తాము అంటే మళ్ళీ రిటర్న్ అయితే ఎలాగైనా వెళ్ళాల్సింది. మాకు రిటర్న్ వెళ్ళేటప్పుడు చాలా ప్రాబ్లం అనమాట. మార్నింగ్ ఫోర్కే ట్రైన్ ఉంటుంది. సో అందుకోసం ఇంట్లో అయితే టూకి ఇలా లేచి నిద్ర అయితే ఆ నైట్ అంతా అస్సలు నిద్రే ఉండదు. ఇంకా అలా లేచి కంగారు కంగారుగా లగేజ్ కూడా ఇంత ఉందనమాట. అందుకోసం మా హస్బెండ్తో పాటే వచ్చేసాము. లగేజ్ చూసారా ఎలా ఉంది, ఒక్కలమైతే దించడం చాలా కష్టం. ఇంటి నుండే మేము రైస్ అన్నీ కూడా తెచ్చేసుకుంటాం కాబట్టి ఇంకా ఈ ఇయర్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. వెళ్ళేది తక్కువ కాబట్టి ఒక్కలం వెళ్ళినా సరే ఇన్ని ఐటమ్స్ అయితే ఎప్పుడు తేననమాట. ఇంక ఇవన్నీ కూడా పప్పులు, ఉప్పులు, శనక్కాయలు, రైసు అన్నీ కూడా తెచ్చేసాం. మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి అన్నీ తొందర తొందరగా దించేశారనమాట. ఇంకా ఫైనల్గా స్టేషన్కి అయితే చేరుకున్నా. ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళడానికి ఆటో అయితే బుక్ చేసుకున్న. ఆటోలో సామాన్ అంతా పెట్టేసరికి ఫుల్ అయితే అయిపోయిందనమాట. ఇంక ఇంటికి వెళ్ళి చూసే ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది అయితే భయం వేస్తూ ఉందనమాట. ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాం. ఇది వీడియో చూశారు కదా, ఎంత కష్టపడి అయితే పొద్దున్న నుండి ఈవినింగ్ వరకు అయింది.